హలో ఎవ్రీవన్, అందరికీ రాఖీ పండుగ శుభాకాంక్షలు. రాఖీ పండుగ అయితే ఎలా జరుపుకున్నారు మీరు కదా?
రు
రాఖీలు అయితే షాప్స్ అన్ని రాఖీలతో నిండిపోయి మెరిసిపోతూ ఉంటాయి ఇప్పుడైతే. మరి మీ తమ్ముళ్ళకు కానీ మీ అన్నయ్యలకు కానీ రాఖీలు కట్టారా లేదా?
ఇటు చూడరా.
కోర్స్ అందరికీ వీలు పడకపోవచ్చు, అంటే కొంతమంది దూరం ఉంటారు కదా, సో అట్లాంటి వాళ్ళ అదర్ కంట్రీస్లో కానీ
ఉమ్, కట్టు ఇప్పుడు కట్టు. ఆ.
లేదా
అదర్ స్టేట్స్లో కానీ ఉండే వాళ్ళకైతే వీలు పడకపోవచ్చు. మేమైతే దగ్గరే ఉంటాం కాబట్టి వెళ్ళైతే కట్టేసి వచ్చామన్నట్టు. ఫస్ట్ అయితే తమ్ముడు వాళ్ళ పిల్లలు కట్టుకుంటున్న చిన్న పిల్లలు ఇక్కడ,
రాఖీ కడుతుందట అక్క.
ఆ తర్వాత మేము కట్టేసాము మా తమ్ముళ్ళకి. ఇక్కడ వీడు చూసిండా చిన్న తమ్ముని వాళ్ళ చిన్న బాబు ఎంత ముద్దుగా కట్టించుకుంటాడో రాఖీ చూడండి.
కాలు
ఇక్కడ మొక్కమంటే మాత్రం అక్క కాలు మొక్కరా అంటే అస్సలు మొక్కలేదండి, అట్లున్నది వీళ్ళకి ఇప్పుడే.
ఏ
మూడు మూడు కాలు మొక్కు. ఓకే, కాలు మొక్కు.
జరుగు జరిగే అచ్చి జరుగు అచ్చి జరుగు అచ్చి
ఆడ ఆడ అన్నాడు కానీ అసలు అన్నాడు కానీ కానీ. అచ్చా.
మొక్కాలే.
మొక్కాలే.
ఇక్కడైతే అస్సలు మొక్కలేదండి. సో తర్వాత అయితే మేమైతే కట్టేసాము. ఇక్కడ పెద్ద తమ్ముడు లేకుండే సాయంత్రం వచ్చిండు, ఏదో మీటింగ్ ఉందనేసి వెళ్ళిండు కరీంనగర్. తర్వాత వచ్చిన తర్వాత కట్టేసామన్నట్టు వాడికి కట్టేసి ఇంటికి వచ్చాము.
దా, అచ్చుదా.
మేమైతే ముగ్గురు అక్కయ్యళ్ళం, ఇద్దరు అన్న తమ్ముళ్ళు అన్నట్టు. సో మా చిన్న చెల్లి అయితే రానేలేదు, ఎందుకంటే మహారాష్ట్రలో ఉంటుంది, అదర్ స్టేట్లో ఉంటుంది. ఇక రాఖీ కట్టిన తర్వాత అస్సలు ఇక్కడ సీన్ అయితే మరి మీ బ్రదర్స్ ఏం పెట్టారు? అసలు మా బ్రదర్స్ అయితే శారీస్ పెట్టారు, ఒక అన్నయ్య అయితే డబ్బులు ఇచ్చిండు. అంటే ఎవరి వీలును బట్టి. సో ఏం పెట్టినా పెట్టకపోయినా ఆ బాండింగ్, ఆ బంధం అనేది ఎప్పటికీ ఒకేలాగా ఉండాలని రక్షగా రక్షాబంధన్ కడతాం, అవునా కాదా? అక్కడ డిమాండ్ అంటూ ఏమీ ఉండదు, మేమైతే ఎప్పుడు చేయమండి.
డి ఆ
వాళ్ళ వీలును బట్టి వాళ్ళ ఖుషితోనే పెడతా ఉంటారు. సో అలా ఉండాలి. అయినా ఈ పెట్టిపోతల విషయం పక్కన పెడితే ఏం పెట్టినా పెట్టకపోయినా కూడా రక్త సంబంధం అనేది ఎప్పటికీ, ఆ బాండింగ్ అనేది ఎప్పటికీ ఒకేలాగా ఉంటే అంతే చాలు కదా మరి.
అ.